జై శ్రీమన్నారాయణ. శ్రీ యోగ వాశిష్టం వైరాగ్య ప్రకరణం. ఈ వైరాగ్య ప్రకరణంలో అహంకారం యొక్క స్వరూపాన్ని రాముడు తెలియజేస్తున్నాడు. ఈ రాముడు ఏ విధంగా తెలియజేస్తున్నాడు అంటే, అన్నిటికన్నా ప్రబల శత్రువు ఈ అహంకారం అంట. ఇతడు కారణం లేకుండానే పుట్టుతూ పుడుతుంటాడంట, రూపం లేకుండానే వ్యవహరిస్తాడు. సంసారం అనే అరణ్యంలో విచ్చలవిడిగా సంచరించుతున్నాడు. పరీక్షించి చూస్తే అహం అనే అభిమానమే ఇతని రూపము. అట్టి అభిమానం వల్లనే రాగ ద్వేషాది సర్వదోషాలు వచ్చి పడుతున్నాయి. ఆకారాదులు లేకపోయినప్పటికీ ఇది అందరినీ బాధిస్తుంది. ఓ మహర్షి, భూమి ఆకాశాల మధ్య మరి ఏ శత్రువుని చూసి భయపడలేదు, కానీ ఈ అహంకారం అనే శత్రువు గుర్తుకొచ్చినప్పుడు మాత్రం నేను గజగజ వణుకుచున్నాను. దీని ఉత్పత్తికి అసలు కారణం ఏమి అని పరిశీలిస్తే మనిషిలో కలిగే అజ్ఞానమే అని సమాధానం లభిస్తుంది. దీని నుండి సర్వ ఆపదలు, మనోవ్యధలు, వికారాలు జీవునికి ప్రాప్తిస్తున్నాయి. ఎందుకంటే ఈ అహంకారం ఏంది? అన్నీ నాది, ఇక్కడ ఉన్నవన్నీ నాది అనే అహంకారం. ఆ అహంకారం వల్ల మనిషికి అన్ని రకాలటువంటి ఆపదలు వస్తున్నాయి అని తెలియజేస్తున్నాడు. అలాగే అహంకారం అనే కిరాతకుడు, వాడికి కిరాతకుడు అని పేరు పెట్టాడు. అహంకారం అనే కిరాతకుడు మాయ అనే ఒక వలను తీసుకొని తిరుగుతాడు. ఈ మాయలు ఎవరు పడతారు, ఈ అహంకార మాయలు ఎవరు పడతారని చూస్తున్నాడు. ఈ జీవులు అజ్ఞాన మృగాల వలె అందులో చిక్కుంటున్నారు. ఎవరైతే అజ్ఞానంతో ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ వలలో చిక్కుంటారంట. అతడు ఎందుకో నా పాలు పడ్డాడు, నన్ను కూడా బాధించే ప్రయత్నం చేస్తున్నాడు. క్షణంలో శాంతి, సమత, సద్గుణాలన్నీ పీల్చి పిప్పి చేస్తున్నాడు. ఇంతటి శత్రువుగా ఎదురుగా ఉండగా నేను భోజనం కూడా తీసుకోలేకపోతున్నాను. ఇక భోగాల ఇక ఈ భోగాల మాట నేనేం చెప్పేది ఏంది అని చెప్తున్నాడు అనమాట. రాముడు ఎవరితో చెప్తున్నాడు? వశిష్ఠ మహర్షి, విశ్వామిత్ర మహర్షి వీళ్ళందరితో కూడా ఆ సభలో ఉన్నటువంటి అందరికీ చెప్తున్నాడు అనమాట. మొదలే అసత్యములైన ఈ అహంకారాన్ని ఆశ్రయించి ఏదేది చేస్తామో, ఏదేది గ్రహిస్తామో, ఏదేది వాంఛిస్తామో అవన్నీ కూడా అసత్యాలే అవుతాయి కదా. అంతే కదా. నాది అనుకున్నప్పుడు ఏమి నీ కావు. మనిషి అన్నీ వదిలేసి వెళ్ళిపోతుంటాడని తెలియజేస్తాడనమాట. ఈ అహంకారంపై నమ్ముకున్నంత కాలం మనకి ఆశ, తృష్ణ అంటే కోరికలు ఎక్కువైపోతాయి. దానివల్ల అందుచేత నేను ఈ అహంకారాన్ని పూర్తిగా తిరస్కరిస్తున్నాను అని తను తన భావాన్ని తెలియజేస్తున్నాడు. నేను అసలు రాముణ్ణే కాదు, నాకు కోరికలే లేవు, నాకు చెందిందంటూ ఏదీ లేదు ఇక్కడ, నేను దేనికి చెందినవాడను కాదు అని నేను నిశ్చయం చేసుకుంటున్నాను. నా మనసు ఎటు ప్రసరించుకుండుగాక అని శాసిస్తున్నాను. కానీ ఏ లాభం? అజ్ఞానం ఉండి ఉండుట చేతనే కాబోలు నాకు ఏమీ తెలియకయే ఉన్నది.
అని చెప్తూ దేహం అనే కేకారణ్యంలో అహంకారం అనే పిశాచం, అంటే ఈ యొక్క దేహం, మన దేహంలో అహంకారం అనే పిశాచం అటు ఇటు ప్రచారాలు చేస్తుందంట. అతడు ఇట్టివే అగు అనేక పంచభూతాత్మకమైన దేహాలు దండగా వేసుకొని ధరిస్తూ ఉంటాడు. అంటే నాది, ఇక్కడ నాది అనే అహం అని ఎప్పుడైతే వచ్చిందో ఈ అహం వల్లే మనిషి ఎన్ని జన్మలైనా తీసుకుంటా పోతుంటాడు. కాబట్టి దాన్ని ఏ విధంగా పోల్చాడు? ఒక ఈ యొక్క దండగా పోల్చాడనమాట. అన్ని శరీరాలు కలుపుకుంటా ఒక శరీరం వదిలితే ఇంకో శరీరం, ఇంకో శరీరం, ఇక్కడ నాది అన్నంతకాలం ఇక్కడ పుడుతూనే ఉంటాడు, చచ్చిపోతుంటాడు. ఈ ఈ జగత్తే అతని మెడవలే ఉన్నది. అసలు ఈ అహంకారం యొక్క నివాస స్థానం ఎక్కడ? అంతఃకరణమే కదా, అంటే లోపల నుంచి పుట్టేదే కదా. ఎప్పుడైతే అంతఃకరణం అమిత చంచలమై దుర్వాసనలతో కూడిందై సద్గుణాలు లేనిదై ఉంటుందో అప్పుడులో దానిలో వచ్చి అహంకారం తిష్టవేస్తుంది. కాబట్టి ఇక్కడ ఒక విషయం, గొప్ప విషయం తెలియజేశాడు. ఎవరికైతే దుర్వ్యసనాలు కావాలని కోరికలు, అతిగా కోరికలు ఎన్ని ఉంటాయో అలాంటి వాళ్ళల్లో ఇది వచ్చి అహంకారం వచ్చి తిష్ట వేస్తాడ. సర్వ ఆపదలు వెంట పెట్టుకొని సంచరించే అహంకారాన్ని ఆశ్రయించి ఎంతోమంది రాజ్యాలు ఏలమని ఈ విధంగా రా ఇప్పుడు రాజ్యాలు ఏలమని నన్ను మీరు ఆజ్ఞాపించెదరు కాక దానికి బదులు ఈ అహంకారము జయించవేయగల ఉపాయాలు ఏమైనా ఉంటే నాకు ఉపదేశించండి. ఎందుకంటే ఈ రాజ్యాదులు ఇవన్నీ కూడా ఏలాలి. ఇప్పుడు రాజు, ఈయన రాజుగారు, రాజకుమారుడు కాబట్టి రాజ్యాలు ఏలాలని నాకు చెప్పొద్దు, ఇవన్నీ కూడా తృణప్రాయమే, ఒక కొంతకాలం ఉండేసి వెళ్ళిపోయాయి, కాబట్టి ఇవన్నీ నాకు వద్దు అని చెప్తూ నన్ను వీటి నుంచి బయటపడే మార్గాన్ని తెలియచేయండి అని చెప్తున్నామట. అలాగే తెలియజేయమని చెప్తూ మనసులో పేరుకున్న మహామోహం అనే మంచు మీ ఉపదేశ ఉష్ణీకర ప్రభావం చేత కరిగిపోవాలని కోరుకుంటున్నాను. అంటే దాన్ని ఒక మంచుతో పోల్చుకున్నాడు అహంకారాన్ని. ఈ అహంకారాన్ని మంచుతో పోలుస్తూ మీ ద్వారా వేడి ఈ నాలో ఉన్నటువంటి ఈ అహంకారం కరిగిపోవాలి. అంటే ఏంది? మీరు చెప్పే సద్బో సద్ మంచి విషయాల వల్ల, మీరు చెప్పే గొప్ప విషయాల వల్ల, ఈ ఇలాంటి విషయాలు విచారణ వల్ల ఏమవుతుంది? తనలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా అహంకారం కూడా అణిగిపోయే విధానం ఉపాయం తెలియచేయండి అని వీళ్ళకి తనలో కలిగిన భావాల్ని శ్రీరాముడు ఆ సభలో తెలియజేశారన్నమాట. కాబట్టి ఈ యొక్క భాగంలో ఈ ఈ విషయాన్ని తెలియజేశాడు. వచ్చే భాగంలో మనిషి మనస్సు చిత్తం గురించి తెలియజేస్తారన్నమాట. ఇదంతా కూడా వైరాగ్య ప్రకరణలో చెప్పబడింది. జై శ్రీమన్నారాయణ.